నమస్కారం, మన టీవీకి స్వాగతం. అదివో అల్లదివో శ్రీ లక్ష్మీ చెన్నకేశవుడు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం గంగాపూర్ గ్రామం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు. నాటి మత్స్యపురి నేటి గంగాపురం. ఏటా మాఘశుద్ధ పాడ్యమిన బ్రహ్మోత్సవములు దాసంగాలు సమర్పించనున్న భక్తులు. గంగాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉమ్మడి జిల్లాలోనే ప్రసిద్ధిగాంచింది. ఏటా మాఘశుద్ధ పాడ్యమిన బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఈ వేడుకలకు తెలంగాణ ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని రంగులతో తీర్చిదిద్ది విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. లక్ష్మీ సమేతుడైన నారాయణుడు ఈ క్షేత్రంలో చెన్నకేశవుడు స్వయంభువుగా వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. కలియుగంలో గంగాపురంగా వెలుగొందుతున్న ప్రాంతం. ఈ ఆలయ శిల్పకళ చూపరులను కట్టిపడేస్తుంది. తొలుత రాతితో నిర్మించిన ప్రాకారం, దానిపై మట్టితో నిర్మించిన ప్రాకారం ఉండడంతో ఇతర ఆలయాలకు భిన్నంగా కనిపిస్తోంది. ఈశాన్య దిశలో రాతితో నిర్మించిన లోతైన పుష్కరిణి కోనేరు ఉన్నది. ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి. భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు. రాత్రివేళ భక్తులు ఉండేందుకు షెడ్లలో వసతి, సీసీ కెమెరాలను ఏర్పాటు ఆలయ కమిటీ పేర్కొన్నారు.
అదే నేను చెప్తా.
నువ్వు జరుగు మళ్ళీ. నువ్వు ఆడ చూసేటోళ్ళే.
ఇది ఆ దాసం కాడ ఉంది కదా అది.
తీర్థం తీసుకొని పోతున్నాడు. తీసుకుని పోతున్నాడు.
తీసుకో.
ఓం శ్రీలక్ష్మీసేవితాంగాయ భక్తానాం వరదాయినే గంగాపుర నివాసాయ కేశవాయ అస్తు మంగళం. ఓం శ్రీ లక్ష్మీ చెన్నకేశవాయ నమః. శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి దేవస్థాన అర్చకులు వి కేశవస్వామి నా పేరు. ఈ దేవాలయము 1100 సంవత్సరం దేవాలయం ఇది. ఈ దేవాలయం యొక్క ప్రసిద్ధిగాంచింది మాయాపురము, మత్స్యాపురము, దులిత కోలాహలము, కలియుగానికి గంగాపురం అనే నామకరణం ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయము చోళరాజుల కాలం నాటిది. స్వామి గజేంద్ర మోక్ష విష్ణు అవతారము. ఈ మాఘమాసము అతి ప్రాధాన్యతమైనది, ముఖ్యమైనది. మాఘశుక్ల పాడ్యం నుంచి మొదలుకొని మనకు నవామ్యకము బ్రహ్మోత్సవం అంటే 9 రోజులు అత్యంత వైభవంగా దేవాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మాఘశుక్ల పాడ్యమి రోజు స్వామివారికి, అమ్మవారికి, ఉత్సవమూర్తులకు అత్యంత వైభవంగా అష్టోత్తర కలశాభిషేకం ఉంటుంది. రెండవ రోజు విధియ సాయంత్రం 7 గంటలకు అంకురార్పణ. మూడవ రోజు తదియ ధ్వజారోహణము. నాలుగవ రోజు చవితి స్వామివారికి అత్యంత వైభవంగా తిరుకల్యాణము. ఐదవ రోజు పంచమి స్వామివారు ఊరేగింపుగా హంసవాహనము, శేషవాహనము. షష్ఠి అనగా ఆరవ రోజు పుష్పరథము, చిన్న రథము అలంకారయుక్తంగా రాత్రి 9 గంటలకు. మరుసటి రోజు రథసప్తమి, ఆ రోజు రాత్రికి 10 గంటలకు విద్యుత్ అలంకరణ పుష్పాలతో అత్యంత వైభవంగా అలంకారయుక్తంగా స్వామివారు ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండకులైన ఆ యొక్క లక్ష్మీ చెన్నకేశవ స్వామి అత్యంత అలంకరణతోని ఊరేగింపు సప్తమి రోజు రాత్రి బయలుదేరును 9 గంటలకు. శకటోత్సవం అనగా బండ్లు అత్యంత వైభవంగా ప్రతి ఇంటి నుంచి ఆనవాయితీగా ఎడ్లను కట్టుకొని అత్యంత వైభవంగా అలంకరణ చేసుకొని ఊరేగింపుగా స్వామివారి రథోత్సవం చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి తొమ్మిదో రోజు నాగవల్లి 7 ప్రదక్షిణలు పల్లకి సేవలో స్వామివారు కూర్చొని ఊరేగింపుతారు. దాంతో 9 రోజులు బ్రహ్మోత్సవము ముగింపు అవుతుంది. మన.